Warangal జిల్లా గ్రామ సర్పంచ్గా నన్ను ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగిందని తెలిపారు. చెన్నరావుపేట మండలం పాపయ్యపేట గ్రామ సర్పంచ్గా ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి పట్టా కట్టారని, నాపై నమ్మకంతో గ్రామమున్న మెయిన్ సమస్యలు ఊరికి గ్రామ శంకుస్థాపన చేయడం, పోచమ్మ గుడికి దారిని నిర్మించడంతో పాటు నల్ల నీళ్లు క్రమం తప్పకుండా అందిస్తానని అన్నారు.
మాది పాపపేట గ్రామం, చంద్రపేట మండలం, నర్సంపేట కాన్స్టిట్యూషన్. మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పెద్ద సుభాష్ రెడ్డి గారి సహకారంతో మొన్న జరిగిన స్థానిక ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలుపొందినాను. మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు వివరించడం జరిగింది. మేము వారి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు ఇక్కడ అంతకుముందుకు సీసీ రోడ్లు లేకపోయేది. మా మా ఎమ్మెల్యే మా మాజీ ఎమ్మెల్యే సుభాష్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ మేము అరవై లక్షల సీసీ రోడ్లు చేసినాం. అంతకుముందుకు ఇక్కడ తట్టడి మట్టి కూడా పోయినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు నేటికి కూడా ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఇప్పటి వరకు తట్టడి మట్టి కూడా పోయలేదు. అలాగే అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము జరిగి చేసినటువంటి అభివృద్ధి పనులే ఉన్నవి. సైడ్ డ్రైనేజీలు కానీ, మన సీసీ రోడ్లు కానీ, మన పిహెచ్సి సెంటర్ కానీ, మళ్ళీ మరియు గవర్నమెంట్ స్కూల్లో కూడా లాట్రిన్ బాత్రూమ్లు కట్టించింది కూడా మా టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రభుత్వమే. నేటి వరకు ఇంతవరకు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా ఇంతవరకు ఇక్కడ ఒక్క పని కూడా చేయలేదు. మొన్న జరిగిన ఎలక్షన్లో జరిగినటువంటి మేము తిరిగినప్పుడు కూడా ప్రజలు ఎక్కువగా మా కాడ సైడ్ డ్రైన్లు ఇక్కడ కొన్ని కట్టేటివి ఉన్నాయి. అలాగే నీటి సమస్య కూడా ఉన్నది. మాకు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మాకు ఇక్కడ ప్రజల నుంచి ముఖ్యంగా వచ్చింది ఏంటంటే బొడ్రాయి వేయాలనేది వచ్చింది ఒకటి, శివాలయం కట్టేయాలనేది. మేము మేము కూడా వారికి హామీ ఇచ్చినాం, శివాలయంను బొడ్రాయి కట్టిస్తామని, అలాగే మంచినీటి సమస్య ఇట్లా తీరుస్తామని హామీ ఇచ్చినాం. అలాగే మా సార్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పెద్ద సుభాష్ రెడ్డి గారి సహకారంతో చేసినట్టు అభివృద్ధి పనులు తప్పితే మిగతా పనులు చేయనటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ను చిత్తశుద్ధితో ఓడించి ఇక్కడ నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించిన మా పావపేట గ్రామ ప్రజానీకానికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. తక్షణం మా ఊరికి పోచమ్మ గుడికి బాట లేదు, అదొకటి బొడ్రాయి ఒకటి చేయాలని అనుకుంటున్నాం.